యాదగిరిగుట్ట పట్టణంలోని వాసవి నిత్యాన్నదాన సత్రంలో యాదగిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో బుధవారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత పూజలు నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని వాసవి నిత్య అన్నదాన సత్రంలో యాదగిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో బుధవారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. ఉసిరి చెట్టు వద్ద కార్తీక దీపారాధన చేశారు.
మళ్ళీ ఒక్కసారి పసుపు కుంకుమ వేయండి. పునః పూజాం కరిష్యే చిత్రమాచ్ఛాదయామి చామరాభ్యాం వేయామి నృత్యం నాట్యామి గీతరామో వ్యాధిషు న్యూనం సంపూర్ణతాం యాతి సజ్జో వందేతమచ్యుతం. అందరూ అక్షంతలు చేతిలో పట్టుకోండి. కాబట్టి ఇంకా విశిష్టంగా మీకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అందించడానికి నేను వేసినటువంటి ప్రశ్న ఏంటంటే కథ ముఖ్యం. అయితే ఏమిటంటే మనకు సమయం లేక ఆగిపోతున్నాం. తాను వ్యాపారకుడు. మూడవ కథలో రాజుగారి సంతానం లేకపోతే సంతానం వ్రతం చేసిండు, సంతానం పొందిండు. తర్వాత వెళ్ళిపోతే అనర్థం జరిగింది. తీర్థ ప్రసాదానికి అంత మహత్వం ఉన్నది అనేటువంటి విధానం ఐదవ కథలో తెలిసింది. అంటే కథ పూజను బలపరుస్తుంది. ఆహా, ఈ వ్రతం చేస్తే మనకు ధన కనక వస్తువాహనాలన్నీ కలుగుతాయి అనేటువంటి నమ్మకం కలిగితే చేసుకునే వ్రతాల కంటే కూడా పునర్వసు పంచమి బుధవారము సమస్త దేవతలు ఉన్నటువంటి పంచముఖాంజనేయ స్వామి క్షేత్రము లక్ష్మీనరసింహ అటువంటి కులదేవమైనటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలో ఆ నక్షత్రంలో రాముల నక్షత్రంలో చేస్తున్నాము. కాబట్టి ఈ వ్రతాన్ని శ్రద్ధగా భక్తితో చేస్తే అక్కడ మిగతా చోట్ల వ్రతం చేసిన దానికంటే వెయ్యి.
ఈరోజు గురువారం శ్రీ సామూహిక సత్య సత్యనారాయణ స్వామి సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు కార్తీక మాసంలో పంచమి రోజున అది అమ్మవారి నక్షత్రము పునర్వసు నక్షత్రం కాబట్టి ఈరోజు చేసుకోవాలనే ఉద్దేశంతో యాదగిరిగుట్ట మండలం మొత్తం తిరిగి అందరినీ సమీకరణ చేసి ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం జరిగింది. అది కూడా సురేంద్రపురి వాసవి సత్రంలో అధ్యక్షుడు ఐతరాములు గారి ఆధ్వర్యంలో వారు చేయడం జరిగింది. వారి సహకారం మాకు చాలా పూర్తిగా అందింది. అందువల్లనే ఈ కార్యక్రమం నిర్వహించగలిగినాం. దీనికి వారు.
యాదగిరి లక్ష్మీ టౌన్ వాసవి నిత్యానంద సత్రంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా పురస్కరించుకొని ఇక్కడ యాద ఆర్యవైశ్య సంఘం యాదగిరిగుట్ట వాళ్ళు సుమారు వంద మంది జంటలతోని సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో అంత వైశ్యులు కూడా చాలా అత్య అధిక సంఖ్యలో పాల్గొని మా యొక్క దేవాలయం ముందు, అంటే ఇక సత్రంలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం ముందు చక్కటి ఏర్పాటు చేసుకొని చాలా బ్రహ్మాండమైనటువంటి యొక్క గ్యాదరింగ్తోని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆర్యవైశ్య సంఘం జిల్లా తరపు నుంచి మన తడక వెంకటేష్ గారు మరియు బానేష్ గారు వీళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదిస్తే ఇక్కడ వాళ్ళకి ఏర్పాటు గురించి మనం అన్ని కూడా సహకరించాము. వారు.
కార్తీక మాసం సందర్భంగా ఆర్యవైశ్యులము అందరం కలిసి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడం జరిగింది. అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసి చెట్టుకు కానీ కానీ ఉసిరి చెట్టుకు ముట్టించుకోవడం, పూజలు చేయడం జరిగింది. వ్రతాలు చేసేటప్పుడు అయ్యగారు ఒక రెండు విషయాలు చెప్పాడు. ఏమని చెప్పారంటే, ఈరోజు మీ అమ్మవారు కులదేవత అయిన కన్యకా పరమేశ్వరి అమ్మవారిది పునర్వస నక్షత్రం, అలాగే రాముల వారిది పునర్వస నక్షత్రం. ఈరోజు చాలా పరిశ విశిష్టంగా.